మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. కార్తికేయ, వినాయకుడు, అయ్యప్ప ఈ ముగ్గురు శివుడి కొడుకులని మనందరికీ తెలుసు. కానీ శివుడికి ముగ్గురు కూతుళ్ళు ఉన్నారని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. అసలు శివుడికి కూతుళ్ళు ఉన్నారు అనే విషయాన్ని ఎందుకు ఎక్కడా ఎక్కువ ప్రస్తావించలేదు? శివుడి కొడుకులు అయినంత ఫేమస్ కూతుళ్ళు ఎందుకు కాలేదు? శివుడి ముగ్గురు కూతుళ్లను కొడుకులను పూజించినట్టు ఎందుకు పూజించడం లేదు? అయితే ఇండియాలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇప్పటికీ శివుడు కూతుళ్లను పూజిస్తారు. అనేక పురాణాలు, కథలు శివపురాణంలో శివుడి కూతుళ్ల గురించి ప్రస్తావించారు. శివపురాణంలోని రుద్ర సంహితలో శివుడికి కూతుళ్ల గురించి ప్రస్తావించారు. అసలు వాళ్ళు ఎలా జన్మించారు, ఎప్పుడు పుట్టారు, ఎందుకు అంత ప్రఖ్యాతి పొందలేదో తెలుసుకుందాం. శివుడికి అశోక సుందరి, జ్యోతి, మానస అనే ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు. మానసనే వాసుకి అని కూడా పిలుస్తారు. పార్వతీదేవి ఒంటరితనాన్ని తగ్గించుకోవడం కోసం అశోక సుందరిని సృష్టించారు. పద్మపురాణంలో అశోక సుందరి జన్మ రహస్యాన్ని పూర్తిగా వివరించారు. గుజరాత్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో వ్రత కథల ద్వారా అశోక సుందరి వచ్చింది. ఈమెను పార్వతీదేవి సృష్టించింది. అశోక అంటే పార్వతీదేవి శోకం, బాధను తగ్గించడం అని, సుందరి అంటే అందమైన అని అర్థం. శివుడు వినాయకుడి తల నరికేసినప్పుడు భయంతో అశోక సుందరి ఉప్పులో దాక్కుందట. అందుకని ఈమెను ఉప్పుగా భావిస్తారు. ఉప్పు లేకుండా జీవితంలో రుచి ఉండదని సూచిస్తుంది. ఈమెను ముఖ్యంగా గుజరాత్లో పూజిస్తారు. ఈమె పార్వతీదేవి తలలో వచ్చిన మెరుపు, శివుడి తలలో ఉన్న నెలవంక నుంచి ఉద్భవించిందని కథలు చెప్తున్నాయి. జ్యోతిని హిందువులు పూజించే దీపానికి ప్రతీకగా భావిస్తారు. ఈమె మాత్రం శివుడు, పార్వతి ఇద్దరి శారీరక వ్యక్తీకరణం ద్వారా జన్మించిందని చెప్తారు. మరొకటి పార్వతీదేవి తలలో మెరుపు ద్వారా పుట్టిందని చెబుతారు. జ్యోతిదేవిని తమిళనాడులో అనేక ఆలయాల్లో పూజిస్తారు. ఇండియాలోని కొన్ని ప్రాంతాల్లో రాయకిగా పూజిస్తారు. ఉత్తర భారతదేశంలో జ్యోతి జ్వాలాముఖిగా పూజిస్తారు. శివుడి వీర్యం పాముల తల్లి కార్డు విగ్రహానికి తగలడం వల్ల పుట్టిందని పురాణ కథలు చెప్తున్నాయి. అందుకే ఈమెను శివుడి కూతురుగా చెప్తారు. పార్వతి కూతురు కాదని వివరిస్తాయి. వాసుకి సోదరి మానస అని బెంగాలీ కథలు వివరిస్తున్నాయి. వాసుకి అంటే పాముల రాజు.
తన తండ్రి, భర్త పార్వతీదేవి తనను తిరస్కరించడం వల్ల మానస చాలా కోపం, సంతోషం లేకుండా ఉంటుందని కథలు ఉన్నాయి. మానసను బెంగాల్లో చాలా ఎక్కువగా పూజిస్తారు. ఈమెను ఎక్కువగా వర్షాకాలంలో పూజిస్తారు. ఎందుకంటే ఆ సమయంలో పాములు యాక్టివ్గా ఉంటాయి. అలాగే ఈమె పాము కాటు, ఇన్ఫెక్షన్స్, చికెన్ పాక్స్ వంటి వ్యాధులను నయం చేస్తుందని నమ్ముతారు.